అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. నిన్న మంత్రివర్గంలో 24 మందికి చోటు దక్కింది. వాళ్ళు ప్రమాణ స్వీకారం కూడా చేశారు. కానీ వాళ్ళకి ఏ ఏ మంత్రి శాఖలు కేటాయించారన్నది క్వశ్చన్ మార్క్ గానే ఉంది. ప్రస్తుతం గతంలో ఎన్నడూ లేని విధంగా ఎస్సీ అయితేనేమి, బీసీ అయితేనేమి, ఎస్టీ అయితేనేమి, ఓసీ అయితేనేమి అనేక సామాజిక వర్గాలకు ఈ మంత్రివర్గంలో చోటు దక్కిందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సామాజిక సమీకరణాల దృష్ట్యా మంత్రివర్గంలో చోటు దక్కింది. వాళ్ళ వివరాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ఏ ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకు మంత్రివర్గంలో చోటు కల్పించారు అని. ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎస్టీ మాదిగ సామాజిక వర్గం నుంచి వంగలపూడి అనిత, ఎస్టీ సామాజిక వర్గం నుంచి గుమ్మడి సంధ్యారాణి, ముస్లిం మైనారిటీ సామాజిక వర్గం నుంచి ఎన్ఎండి ఫారూక్ ఆయన కల్పించారు. అలాగే ఆర్యవైశ్య సామాజిక వర్గం నుంచి టీజీ భరత్ కు మంత్రివర్గంలో చోటు దక్కిందని చెప్పుకోవచ్చు. అలాగే రెడ్డి సామాజిక వర్గం నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈయనకు మంత్రివర్గంలో చోటు కల్పించారు. అలాగే కాపు సామాజిక వర్గం నుంచి నిమ్మల రామానాయుడు, కొణిదెల పవన్ కళ్యాణ్, తర్వాత కందుల దుర్గేష్. ఇంకా బలిజ సామాజిక వర్గానికి వస్తే పి నారాయణ ఆయనకు కల్పించారు. ఇంకా కమ్మ సామాజిక వర్గానికి వస్తే నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు, నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ, గొట్టిపాటి రవి, ఇలా వీళ్ళకి అవకాశం కల్పించారు. బీసీ యాదవ సామాజిక వర్గం నుంచి అనగాని సత్యప్రసాద్ ఈయనకి కల్పించారు. అలాగే కొలుసు పార్థసారథి ఈయనకి కల్పించారు. బీసీ మత్స్యకార సామాజిక వర్గం కొల్లు రవీంద్ర ఈయనకు కల్పించారు. బీసీ తూర్పు కాపు సామాజిక వర్గం నుంచి కొండపల్లి శ్రీనివాస్, బీసీ కొప్పుల వెలమ కింజరపు అచ్చెన్నాయుడు, అలాగే బీసీ గౌడ సామాజిక వర్గం అనగాని సత్యప్రసాద్ ఈయనకి కల్పించారు. అలాగే బీసీ శెట్టి బలిజ సామాజిక వర్గం నుంచి వాసం శెట్టి సుభాష్ ఆయన కల్పించారు. కురుబ సామాజిక వర్గం నుంచి ఎస్ సవిత, ఇలా మంత్రివర్గంలోన చోటు దక్కింది. మొత్తం వీళ్ళు 24 మంది ఈ మంత్రివర్గంలో ఈసారి ఒక్కొక్క సామాజిక వర్గాల నుంచి ఒక్కొక్కరికి అవకాశం కల్పించారని చెప్పుకోవచ్చు. అలాగే బీసీ చాలా కులాలు ఉన్నాయి కాబట్టి బీసీలో కూడా కొన్ని కులాలకి కల్పించారు. మరి ప్రస్తుతం అయితే వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించి ఇందులో ఎవరికి అవకాశం కల్పించలేదు. మరి భవిష్యత్తులో ఏమైనా సరే 2.5 సంవత్సరాలకు కొంతమందికి, మరొక 2.5 సంవత్సరాలకు కొంతమందికి అవకాశం ఉంటే ఏమైనా కల్పిస్తారో లేదో తెలియదు. కానీ ప్రస్తుతం అయితే అనేక సామాజిక వర్గాలకి ఈ మంత్రివర్గంలో చోటు దక్కిందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.